హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన అంటే జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన చొల్లంగి అమావాస్య ఏర్పడింది. ఈ రోజున అంటే ఈ అమావాస్య రోజున ఏ పనులు చేస్తే ఆయురారోగ్యాలతో ఉంటారు, అలాగే మీ ఇంట్లో అఖండ రాజయోగం కలుగుతుందో తెలుసుకుందాం. పుష్యమాసంలో వచ్చే అమావాస్యని చొల్లంగి అమావాస్య అని అంటారు. ఈ నెల జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన చొల్లంగి అమావాస్య ఏర్పడిందండి. అన్ని అమావాస్యల కంటే ఈ పుష్యమాసంలో వచ్చే చొల్లంగి అమావాస్య చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేస్తే అదృష్టం అనేది కలుగుతుందో తెలుసుకుందాం. జనవరి ఇరవై తొమ్మిది చొ చొల్లంగి అమావాస్య రోజున కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను పాటిస్తే జీవితంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అఖండ ధనయోగం సిద్ధిస్తుంది. అమావాస్య రోజున మీ జీవితంలో ఈ పూజ చేసుకున్నారంటే జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, అదృష్టం అనేది వరిస్తుంది. ఈ రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు తమలపాకులను పెట్టి దానిపై ప్రమిదను పెట్టి ఐదు ఒత్తులతో నెయ్యి దీపం వెలిగించుకోవాలి. శక్తివంతమైన ఈ చొల్లంగి అమావాస్య రోజున ఈ విధంగా లక్ష్మీదేవి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదం అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం చేయాలి. అంతేకాని తలస్నానం అంటే తలంటు స్నానం అయితే చేయకూడదట. అమావాస్య రోజున తలస్నానం చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందట. జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోతుందట. తలపైన నీళ్లు పోసుకొని స్నానం చేస్తే దాన్ని తలస్నానం అని అంటాము. తలకి షాంపూ పెట్టుకొని తలస్నానం చేస్తే తలంటు స్నానం అని అంటాము. కాబట్టి ఈ చొ చొల్లంగి అమావాస్య రోజున తలస్నానం మాత్రమే చేయాలి. వట్టి నీళ్లతోనే స్నానం చేయాలి. ఇంకా ఈ అమావాస్య రోజున చొల్లంగి అమావాస్య రోజున ఒక అద్భుతమైన పరిహారాన్ని పాటిస్తే డబ్బు పరంగా ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఆ శక్తివంతమైన పరిహారం ఏమిటంటే, ఈ చొల్లంగి అమావాస్య రోజున ఒక గాజు గిన్నెలో ఉప్పు వేసి మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు పెట్టుకోవాలి. అమావాస్య పూర్తయిన తర్వాత తర్వాత రోజున ఈ ఉప్పును తీసి ఎవరూ తొక్కని ప్రదేశాలలో వేసుకోవాలి. అమావాస్య రోజున ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. మీ ఇంట్లోకి ధనలక్ష్మి ప్రవేశిస్తుంది. డబ్బు పరంగా, ఆర్థిక పరంగా ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి అంతా మంచి జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య నాడు ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే మంచిది. అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే న నరదిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
అలాగే సకల ఐశ్వర్యాలను పొందవచ్చట. అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదట. ఈ రోజున ఎవరికైనా అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని అనేది ఏర్పడుతుందట. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్రలేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంద కూర్చుంటుందట. బీరువాను ధనలక్ష్మి రూపంగా భావిస్తాం కాబట్టి అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన తిథి. కాబట్టి మీ బీరువాలో ఉన్న ధనం రెండింతలు అవ్వాలని కోరుకునేవారు ఈ చొల్లంగి అమావాస్య రోజున బీరువా తలుపును శుభ్రంగా తుడిచి బీరువా పైన పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలట. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందట. మీ ఇంటి ధన ప్రవ మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుందట. ఇంకా ఈ రోజున రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటారు కాబట్టి విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున కొన్ని రావి ఆకులను తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుందట. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదట. చొల్లంగి అమావాస్య రోజున పొరపాటున కూడా కొత్త వస్త్రాలను వేసుకోకూడదట. చొల్లంగి అమావాస్య రోజున రాత్రి సమయంలో అన్నం తినకూడదట. అల్పాహారం మాత్రమే స్వీకరించుకోవాలి. అంటే రాత్రి సమయంలో అన్నం తినకుండా ఏమన్నా పండ్లు కానీ టిఫిన్లు కానీ తినవచ్చట. అంతేకాని అన్నం మాత్రం తినకూడదట. అమావాస్య రోజున దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. ఈ చొల్లంగి అమావాస్య రోజున గంగాజలం అమృతంగా మారుతుందని నమ్ముతాము. కాబట్టి ఈ అమావాస్య రోజున పుణ్యనదులలో స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందట. పుణ్యనదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని తలస్నానం చేసుకోవాలట. జాతక దోషాలన్నీ కూడా ఇలా చేస్తే తొలగిపోతాయట. ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. తర్వాత అమావాస్య రోజున ఎక్కువగా భూమిపైన దుష్టశక్తులు సంచరిస్తాయట. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండాలంటే ఇంటిని ఉప్పు పసుపు వేసిన నీళ్ళతో శుభ్రం చేసుకోవాలి. ఇంటికున్న నరదిష్టి మొత్తం తొలగిపోతుంది. ఇంట్లోకి చెడు చెడు ప్రభావం అనేది ప్రవేశ ప్రవేశించదు. గోమాతలో ముక్కోటి దేవతలు పితృదేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ చొల్లంగి అమావాస్య రోజున గోవుకు పచ్చగడ్డిని కానీ లేదా ఏదైనా ఆహారాన్ని తినిపించుకోవాలట. సకల దేవతల ఆశీర్వాదాలు పితృదేవతల సంపూర్ణ అనుగ్రహం ఇంటిపైన ఉంటుందట. ఇలా చేయడం వల్ల అమావాస్య రోజున గోవుకు ఆహారం తినిపిస్తే కుటుంబం కష్టాలన్నీ కూడా తొలగిపోతాయట. తరతరాలకు తరగని ఐశ్వర్యం వరిస్తుందట. జ్యోతిష్యాలు పండితులైతే ఇలా చెబుతున్నాయండి.
ఇంకా అమావాస్య రోజున మధ్యాహ్నం సమయంలో అసలు నిద్ర అనేది పోకూడదట. అలాగే అమావాస్య రోజు రాత్రి సమయంలో పసిపిల్లలను బయటకు తీసుకు వెళ్ళకూడదట. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం చేయరాదు. ఇలా చేస్తే మాత్రం జీవితాంతం పేదరికం అనేది ఏర్పడు ఏర్పడుతుందట. ఎవరికైతే పెళ్ళి కావట్లేదో, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు కూడా ఈ చొల్లంగి అమావాస్య రోజున అరటి చెట్టుకు ప్రదక్షిణాలు చేసుకుంటే దంపతుల మధ్య కలహాలు తొలగిపోయి అలాగే పెళ్లి కాని వారికి మంచి సంబంధం కుదురుతుందట. ఈ చొల్లంగి అమావాస్య రోజు ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని అమావాస్య రోజు ఇంటి ముగ్గును ఇంటి ముందు ముగ్గు ఉంటే దుష్ట శక్తులు ఆవహించవట. అలాగే అమావాస్య రోజున నలుపు రంగు వస్త్రాలను ఎటువంటి పరిస్థితుల్లో కూడా ధరించకూడదట. ఈ చొల్లంగి అమావాస్య రోజున స్నానం చేసిన తర్వాత కుదిరితే తెల్లని వస్త్రాలు ధరిస్తే చాలా మంచిదట. తెలుపు రంగు శుక్రగ్రహానికి ప్రీతికరమైనది. శుక్రుడి అనుగ్రహం ఉంటే విపరీతమైన లక్ష్మీ కటాక్షం అనేది చేకూరుతుంది. అలాగే చొల్లంగి అమావాస్య రోజున బియ్య పిండిలో కొంచెం పంచదారను కలిపి చీమలకు ఆహారంగా వేసుకుంటే మంచిది. ఇలా చేయడం వలన మీ పితృదేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. అమావాస్య రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే వంశపారపర్య దోషాలన్నీ కూడా తొలగిపోతాయట. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య నాడు స్వయం పాకం దానం చేస్తే చాలా మంచిది. స్వయం పాకం అంటే ఒక రోజుకు ఇద్దరు మనుషులు వండుకొని తినటానికి సరిపడా నిత్యావసర సరుకులను ఎవరికైనా బ్రాహ్మణులకు దానం చేస్తే అమావాస్య రోజున స్వయం పాకం దానం చేస్తే ఇంటికి ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుందట. ఇంకా ఈ చొల్లంగి అమావాస్య రోజున పెద్దల పేరు తలుచుకుంటూ గోమాతకు ఆహారం తినిపిస్తే చాలా మంచిదట. అలాగే శక్తి ఉంటే మీ పెద్దల పేరిట దాన ధర్మాలు, అన్నదానం చేస్తే పితృదేవతల సంపూర్ణ అనుగ్రహాన్ని పొందవచ్చు. పితృదేవతల అనుగ్రహం ఉంటే జీ జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తారు. జీవితంలో మీకు తిరుగుండదని పండితులు చెబుతున్నారు. ఇంకా పితృదేవతల అనుగ్రహముతో తప్పకుండా ఆయురారోగ్యాలతో అలాగే అఖండ రాజయోగంతో నిండు నూరేళ్లు జీవిస్తారని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవారు ఉంటే కానీ చా ఒకసారి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి రెసిపీసు ఇలా దేవుడికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. నాకు తెలియకపోయినా నలుగురిని అడిగి కనుక్కొని మరీ ఇంకో నలుగురికి తెలియచేద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేశానండి. ఓం లక్ష్మీ దేవతాయ నమః. ఓం లక్ష్మీ దేవాయ నమః. ఓం లక్ష్మీ దేవాయ నమః. ఓం మాత్రేన నమః. ఓం మాత్రేన నమః. ఓం మాత్రేన నమః.